Biji bacakan, n g salah. e n cincin, a t u sis, s s gitu s g i t t u sis, g i i s g sis, gitu gitu s ఈరోజు తెలంగాణ నుంచి స్వామి వెంకటేశ్వర గారి దర్శనం కోసం ఇక్కడ రావడం జరిగింది తిరుపతికి ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇక్కడ మార్పు ఉంటూనే ఉన్నది మరి కొత్త బోర్డు వచ్చిన తర్వాత కూడా చాలా మార్పులు జరిగినాయి చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నాను ప్రసాదం కూడా అదే టేస్ట్ ఇస్తూ ఉన్నాను రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ యొక్క ఏదైతే ఫెసిలిటీ ఇవ్వడం జరిగిందో ప్రోటోకాల్ మాజీ ఎమ్మెల్సీలకు అక్కడ ఎమ్మెల్యేలకు మంచి స్టెప్పు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయం దాన్ని మేము స్వాగతిస్తున్నాం వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం రెండు రాష్ట్రాల మీద దేశంలో ఉన్న ప్రజల మీద ఉండాలని చెప్పేసి కూడా కోరుతూ మరి రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు అయినప్పటికీ మన మనసులు మాత్రం ఎప్పుడు కలిసి ఉంటాయి భౌగోళిక భౌగోళికంగా వేరే రాష్ట్రాలు అయినప్పటికీ కూడా డెవలప్మెంట్లో రెండు కూడా కాంపిటేటివ్ స్పిరిట్తో ముందుకు పోవాలని చెప్పేసి కూడా రెండు రాష్ట్రాలు కూడా సస్యస్థామంగా సుఖంగా ఉండాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర కోరుతా मैं सब निशात के जो हैं देखा हैं। नो पुलिस। सर टेन सेकंड में उन्नाव देखा हैं सर। बनिंग चार्ज वाले हैं सर। मैडम निंगे वाले में कहाँ? मैं सर औरी। सर्दी बिजी होता हैं। टेन सेकंड। வணக்கம் இன்னைக்கு திருப்பியும் திருப்பதிக்கு வந்தது ரொம்ப சந்தோஷம் வண்டர்ஃபுல் தர்ஷன் இன்னைக்கு பொங்கல் பொங்கல் ரொம்ப என்ஜாய் பண்ணி சாப்பிட்டோம் படம் ஒன்று ரிலீஸ் ஆகுது இருபத்தி அஞ்சு டுவெண்ட்டி சிறை மூவிஸ் ரிலீஸிங் Uh, so just wanted to get come get my blessings and uh, uh, good health and uh, for my family for the movies so just uh, had a wonderful day sir so.